నిన్న రాత్రి రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ నిధులు విడుదల అయిన సందర్భంగా ఈరోజు భూపాలపల్లి మంజునాథ ఏరియా ఆసుపత్రి నుండి అంబేద్కర్ సెంటర్ వరకు ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో ఎడ్ల బండి, ట్రాక్టర్ల ర్యాలీతో గండ్ర సత్యనారాయణరావు గారు ఎడ్ల బండి మీద వస్తున్నారు. దీన్ని చూసిన ప్రజలు చాలా సంతోషంగా అందరూ జన భారీ జనసంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. దీంట్లో బాణసంచా కాల్చారు మరియు పాలాభిషేకం చేశారు. కాగా ఇక్కడ భూపాలపల్లి చుట్టుపక్కల రైతులందరూ చాలా సంతోషంగా ఈ ప్రభుత్వం చాలా బాగా చేస్తుందని చెప్పేసి అందరూ పొగడత పొగడతలతో ముంచేస్తున్నారు. గండ్ర సత్యనారాయణ గారు చూసారా ఎడ్ల బండి మీద ఎలా వస్తున్నారు. ఇలాంటి ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని చెప్పేసి ప్రజలందరూ చాలా సంతోషంగా ఉంటున్నారు. ట్రాక్టర్లో కూడా డ్రైవ్ చేశారు సత్యనారాయణ సత్యనారాయణరావు ఎమ్మెల్యే గారు. ఇలాంటి చూసిన ప్రజలు చాలా భారీ సంఖ్యలో వచ్చి చాలా సంతోషంగా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అలాగే మా గోసలు టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఎప్పుడు వస్తూ ఉంటాయి. ప్రతి క్షణం మేమంటే నీడలా వచ్చే న్యూస్ మా గోసలు న్యూస్. ఖచ్చితంగా మీరు దీన్ని ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నా విజయానికి ముందుకు మీరే ప్రోత్సహించాలని కోరుకుంటూ ఇలాంటి వీడియోలు మళ్ళీ తీసుకొస్తాను. సత్యనారాయణ గారికి ఇలాంటి ప్రభుత్వానికి మనం రుణపడి ఉంటాం.